కామారెడ్డి పట్టణంలో మృగశిర కార్తె సందర్భంగా చేప మందు పంపిణీ చేయబడుతుందన్నారు. ఈ మందు సేవించడం వల్ల దగ్గు, దమ్ము, ఆయాసం, ఆస్తమా, జలుబు, ఊపిరితిత్తుల బలహీనత, శరీర బలహీనత, నిమోనియా, డిబోరేషన్ అలాగే రోగాల నుండి సమస్త దీర్ఘకాల వ్యాధుల నుండి విముక్తి కలుగుతుందని అన్నారు. గతంలో మొట్టమొదటిసారిగా కామారెడ్డిలో ముప్పై రెండు సంవత్సరాల కిందట డాక్టర్ పి రాజేశ్వరరావు ఆయుర్వేద నిపుణులు ఈ మందు పంపిణీ చేయడం జరిగిందని, ఆయన మరణించిన అనంతరం వారసత్వంగా ప్రతి మృగశిర కార్తె రోజు ఈ చేప మందు వేయడం జరుగుతోందని తెలిపారు. కార్యక్రమంలో డాక్టర్ హేమలత, డాక్టర్ చాముండేశ్వరి, మహేష్ ఆధ్వర్యంలో చేప మందు వేయడం జరుగుతుందన్నారు.
నీళ్ళ కొల్లిలా కొల్లిలా కొల్లిలా
అన్న, నీ చెయ్యి అడ్డంది, నీ చెయ్యి అడ్డం వస్తుంది.
వేసినావా? ఇంకా నీళ్ళ ఇంకా రా మనుదా. షాపు ఉండేది ఇలా.
కాకా నువ్వు జర్రే తినక జర్రే.
మింగాల బయటకు రాదు చేప. Very good. ఇంకమ్మా ఇంకా. నా పేరు మహేష్, కామారెడ్డి. మనం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేప మందు వేస్తున్నాం. ఈ మందు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దమ్ము, ఆయాసం, ఉబ్బసం, ఊపిరితిత్తుల సమస్యలు, అస్తమా, నిమోనియా లాంటి వ్యాధులు, గ్యాస్ ట్రబుల్ వల్ల వ్యాధులు తగ్గిపోతాయి అనమాట మనకి. ఇది మూడు నెలలు, మూడు సంవత్సరాలు కంటిన్యూగా చేప మింగాలి, మందు తీసుకోవాలి. ఇరవై ఒక్క రోజు కోర్సు ఉంటుంది మందు. ఇరవై ఒక్క రోజు కోర్సు మందు ఖచ్చితంగా వాడాలా. అట్లా మూడు సంవత్సరాలు వేసుకుంటే మనకున్న అస్తమా సమస్యలు కానీ ఊపిరితిత్తుల సమస్యలు కానీ తొలగిపోతాయి అనమాట. ప్రతి సంవత్సరం వేసుకుంటారు మందు చాలామంది. ఈరోజు దగ్గర దగ్గర ఒక రెండు వందల యాభై పైన వేసింటాం అన్న, రెండు వందల యాభై పైన మందుకి వేసింటాము. ఇంకా వస్తుంటారు పబ్లిక్. ఇంకా నైట్ తొమ్మిది పది గంటల వరకు వేస్తాం. రేపు కూడా వేస్తాం అన్న. ఇంకా రేపు కూడా వేస్తాం ఇంకా మందు.
మా పేరు చాముండేశ్వరి. ఈ మందు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మబడుతున్నాము.
నా పేరు
దగ్గు, దమ్ము, ఆయాసం, ఉబ్బసం ఉన్న వాళ్ళకి ఈ మందు ప్రత్యేకంగా ఇస్తాము. ప్రతి సంవత్సరం మృగశిర కార్తీ రోజు ఈ మందు అమ్ముతాము. మనది మెయిన్ బ్రాంచ్ వచ్చి సికింద్రాబాద్ శ్రీగిరి ఆయుర్వేద ఫార్మసీ.
నా పేరు హేమలత అండి. ఇక్కడ చాపమందు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము స్టార్ట్ చేసాము. ఇప్పటికి ఇప్పటికే కాదు, ఇంకా ముందు ముందు కూడా ఇది కొనసాగుతూనే ఉంటుంది. మందు చాలా బాగా పనిచేస్తుంది, అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. Thank you.